ఒకసారి అనంత్ అంబానీ హైదరాబాద్లో ఖరీదైన హోటల్ వెళ్ళి భోజనం చేయడానికి వెళ్తాడు. ఆయన హైదరాబాద్ బిర్యానీ ఆర్డర్ చేసిన తర్వాత 25 నిమిషాలు అయింది, కానీ ఇంకా భోజనం రాదు. అనంత్ అంబానీ కోపంగా, అరే మేనేజర్ ఏంద్రాబాయ్ ఇంకా రాలేదు, 25 నిమిషాలు పైన అయింది, ఏంట్రా బాబు ఎంతసేపు వస్తుంది అని అడుగుతాడు. సార్ 5 నిమిషాల్లో వచ్చేస్తుంది సార్ అని అక్కడ ఉన్న అబ్బాయి చెప్తాడు. అనంత్ అంబానీ కోపంగా, మీ వల్ల కాకపోతే చెప్పండి రా, నేను కొనుక్కోండి ఈ రెస్టారెంట్, ఒక్క నిమిషం విలువ తెలుసా మీకు అని మీ బాస్ను పిలవండిరా అని చెప్పి గట్టిగా గొడవ గొడవ చేస్తూ ఉంటాడు. కానీ కూర్చొని రతన్ టాటా ఈ మొత్తం వినేసిన తర్వాత ఆయన చెప్తాడు, మీరు అనంత్ అంబానీ కదా, ప్రపంచంలో అత్యధిక ధనవంతుల్లో కొడుకులో మీరు ఒకడు కదా, ఒక 2 నిమిషాల్లో వచ్చేస్తుందండి, ఈ రోజు హోటల్ సిబ్బంది చాలా తక్కువ మంది ఉన్నారు అని అంటాడు. అనంత్ అంబానీ అంటాడు, ఇలా అయితే ఎలా అంటే ఈ హోటల్ నేను కొనేస్తాను, మీ వల్ల కాదు వదిలేయండి, ఆ మేనేజర్ని పిలవండి అని అంటాడు. అప్పుడు రతన్ టాటా నవ్వుతూ చెప్తాడు, సార్ నేను మీకు తెలియకపోవచ్చు, మీరు మాకు బాగా తెలుసు, నేను ఈ హోటల్ యజమాని, నేను ఈ హోటల్ అమ్మను, మీరు ఎక్కడ కూర్చొని తింటారో తినండి, లేకుంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, వేరే హోటల్ తినడానికి, ఇంకా 2 నిమిషాలు వచ్చేస్తుంది అని చెప్తాడు. అప్పుడు వెళ్ళిపోతే కార్ పార్కింగ్ పెట్టిన డబ్బులు కూడా వేస్ట్ అయిపోతామని ఏం మాట్లాడకుండా 2 నిమిషాల తర్వాత తినేసి వెళ్ళిపోతాడు అనంత్ అంబానీ.